దేవాలయం లాంటి యూనివర్సిటీని బ్రష్టు పట్టించిన ఏ ఒక్కరిని ఉపేక్షించేది లేదు జగన్మోహన్ రెడ్డి రానున్న రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో యూనివర్సిటీకి పూర్వ వైభవం తీసుకొచ్చి దేశంలో నెంబర్ వన్ యూనివర్సిటీగా తీర్చిదిద్దడం తధ్యమని గుర్తు పెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి ఈ యూనివర్సిటీ ఇక్కడ నుంచి సర్వేలు కానీ చేయడం జరిగింది ఇక్కడ విద్యార్థులను ఏ విధంగా ఇబ్బందులు పెట్టాడు అలాగే ఇక్కడ పనిచేసే స్టాఫ్ ఏ విధంగా వదలలేదు చాలా మందిని రకరకాలుగా ఇబ్బందులు పెట్టి అతను ఏదో ఒక కమాండెంట్ మాదిరి మిలిటరీ ఆఫీసర్ మాదిరి ఇక్కడ యూనివర్సిటీలో ఉండే సెక్యూరిటీ కాదని ఇతనికి ఒక చెక్యూరిటీ ఇతను ఆఫీస్ కు చూస్తే చుట్టూ కంచె ఏ విధంగా ఉందో ఒక జైల్లో కదా బీలు కదా పెట్టుకున్నట్లు ఎవరు దగ్గర రాకుండా విద్యార్థులు అతని సమస్యలు చెప్పుకోకుండా ఈ విధంగా పండించాడు ఇక్కడ చాలా అవినీతి జరిగింది చాలా రాజకీయ కార్యకలాపాలు జరిగాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ చేశాడు ఇతను చేసిన కూడా లెక్క ఉంది ఆ లెక్క తప్పకుండా తీరుస్తాం ఇది తెలిసి మేము ఈ రోజు నాయకులు ఉండడం పెద్దల గంటా శ్రీనివాసరావు గారి వెలగపూడి వాంకసీ గాని అలాగే మన అందరం రావాలనుకుని మేము వారం నుంచి అనుకున్నాం కాకపోతే నాకు పార్లమెంటు వారికి అసెంబ్లీ ఉండి రాలేకపోయాం కాని ఇది తెలిసి అతను రాజీనామా చేసి పోయినంత మాత్రాన అతన్ని వదిలే సమస్య లేదు అతని కింద జ్యుడిషియల్ ఎంక్వైరీ ఏమేమి చేశాడో అవన్నీ కూడా అతను ఆ పాప ఇక్కడ కలగాల్సిందే ఇక్కడ మంచి భారతదేశంలో మంచి పేరున్న యూనివర్సిటీలో రోజు ఇక్కడ చేసినాడంటే ఏ యూనివర్సిటీలో కూడా ఇలా అనే ఉద్దేశంతో ఎందుకంటే విశ్వవిద్యాలయంలో రాజకీయాలు ఉండకూడదు ఇక్కడ ఎవరి అధికారంతో రాజశేఖర్ రెడ్డి విగ్రహం యూనివర్సిటీలో పెట్టచ్చా మేము తీవాలనుకుంటే ఒక్క నిమిషం చాలదు దాని ఒక పద్ధతిగానే వారు చేసినట్లుగా మేము చేయం దాని ఒక పద్ధతిగానే విద్యార్థులు ఇక్కడ ఉండే ఉపాధ్యాయులు పోస్కొని కాలేజీలో పని చేయొచ్చా లేదా అనే వారి అభిప్రాయం మేరకే నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి తెలియజేసింది ప్రసాద్ రెడ్డి మాదిరి ఇంకా ఎవరు కూడా చేసేదానికి ఫ్యూచర్ లో కూడా ఆలోచన చేసే విధంగా ప్రసాద్ రెడ్డికి శిక్ష వేయాలి అతని మీద ఎంక్వైరీ చేయాలని గవర్నర్ ని ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది జుడిషియరీ ఎంక్వైరీ వేయాలని చెప్పేసి అతన్ని ఇమీడియట్ గా శిక్షించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గవర్నర్ ని కోరడం జరుగుతుంది మేము అందరం కూడా ఈ అందరం వెళ్లి గవర్నర్ ని మేము ఎంక్వైరీ చేయాల్సింది కోరుతామని చెప్పేసి రిప్రజెంటేషన్ ఇచ్చాల్సి మిగతా విషయాలు పెద్దలు మాట్లాడతారు